jayaprakashnarayana గారు మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మన వ్యవస్థలో MPTCలు ZPTCలు అవసరం లేదు అని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు, గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్లు ఉంటారు. మండలాధ్యక్షుడిని ఎన్నుకునేందుకు MPTCలు, జెడ్పీ చైర్మన్ ఎన్నిక కోసం జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకేం పనులు ఉండవు అని చెప్పేసి jayaprakashnarayana గారు మాట్లాడే మాటలు. అంటే ZPTC MPTCలతో ఉపయోగం లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుంటే మాట డైరెక్ట్గా. మరి ఎందుకు అన్నీ కూడా chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంటే అన్యాయాన్ని ప్రశ్నించడు ఈ jayaprakashnarayana. అదే వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే అదిగో ఆంధ్రప్రదేశ్ డెట్లోకి వెళ్ళిపోయింది, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, శ్రీలంక చేస్తున్నారు, అది చేసేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. మనవాడు అధికారంలో ఉంటే మాత్రం MPTC ZPTCలు అవసరం లేదు, వాళ్ళతో నెసె వాళ్ళతో ఏం పనులు ఉండవు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. భలే ఉంటాయి వీళ్ళ మాటలు, వీళ్ళు బాబా బాబా నా సామిరంగా. ఎందుకంటే మా వాడి పరిపాలన అస్సలు బాగోలేదు, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇలాంటి సమయంలో MPTC ZPTC ఎన్నికలు జరిగితే జనం మా వాడిని ఉతికి ఆరేస్తారు. అందుచేత MPTC ZPTC ఎన్నికలను రద్దు చేయాలన్నది మేధావి గారి భావం అనేసి అనుకోవాలి. వేరే వాళ్ళు సీఎంగా ఉన్నప్పుడు మాత్రం ఏం మాట్లాడాలో తెలుసా? అయ్యయ్యో, MPTC ZPTCల ప్రాముఖ్యత ప్రజాస్వామ్యంలో ఎంతో ఉంది, స్థానిక సంస్థలను నిర్వీర్యం చేస్తారా అని చెప్పేసి సూక్తులు చెప్పాలి. ఇప్పుడు మనవాడు సీఎంగా ఉన్నాడు కాబట్టి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం వలన ప్రజాధనం వృధా అవుతుంది. ఇప్పుడున్న సీఎంను కనీసం ఇరవై ఏళ్ల పాటు కొనసాగించే సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని కూడా చెప్తారు ఈ మహా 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 మేధావులు. అంతగా అవసరం లేనివి ZPTC ఎన్నికలు అయితే పులివెందుల జెడ్పీ ZPTC ఉప ఎన్నికల్లో కూటమి అన్ని కుక్కపాట్లు ఎందుకు పడింది? ఆనాడు ఎక్కడికి వెళ్ళాడు ఈ జే jayaprakashnarayana గారు? అప్పుడు ఎందుకు స్పందించలేదు? అప్పుడు ఎక్కడ దాక్కున్నాడు? ఒక ZPTC ఎన్నిక కోసం ఇన్ని అరాచకాలు చేయడం అవసరమా అనేసి ఒక మాట చెప్పవచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేకపోయాడు? ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఆనాడు ఎక్కడ దాక్కున్నాడు? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల పీఠాలను కూటమి కైవసం చేసుకోవడం కోసం వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి MPTCలను, ZPTCలను, కౌన్సిలర్లను, కార్పొరేటర్లను బెదిరించి దాడులు చేసి అరాచకాలకు తెరలేపిన సందర్భంలో ఈ మేధావి ఎక్కడున్నాడు? అప్పుడు బయటకు ఒకసారి వచ్చి ఇటువంటి సూక్తులు చెప్పవచ్చు కదా.
ఎక్కడో కేరళలో ఉంటే వైసీపీ కార్పొరేటర్లు కూటమి నాయకులు అక్కడికి వెళ్ళి మభ్యపెట్టి అక్కడ నుండి తీసుకువచ్చారు. ఎక్కడో గోవాలో ఉంటే అక్కడికి వెళ్ళి కూటమి నాయకులు పట్టుకోవచ్చారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలను అందరికి కూడా డబ్బులు వెదజల్లి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి ఒక ఒక రూమ్లో పెట్టి, ఒక హోటల్లో పెట్టి డబ్బులు పంచి వాళ్ళ వైపుకు తిప్పుకొని ఓట్లు వేయించుకొని గెలిచారు. Tirupati deputy mayor Tirupati deputy mayor ఎన్నిక ఎలా జరిగిందో ప్రతి ఒక్కరు కూడా తెలుసు కదా. ఏ విధంగా దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు. ఎక్కడో చిత్తూరులో ఒక హోటల్లో పెట్టి అక్కడి నుంచి బస్సులో వస్తుంటే ఏ విధంగా దాడులు చేశారు. ఆనాడు ఈ మేధావులంతా కూడా ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు మాట్లాడలేదు? ఆనాడు ప్రశ్ని ప్రశ్ని ప్రశ్నించి ప్రశ్నించి ఉండొచ్చు కదా. ఒక డిప్యూటీ మేయర్ కోసం ఇంతమంది వార్డు మెంబర్ని ఎలా చేయాలా అలా చేయాలనేసి అడుగుండవచ్చు కదా. అవి అడగరు, ఎందుకంటే మనవాడు అధికారంలో ఉన్నాడు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడకూడదు. మనవాడు అధికారంలో ఉంటే MPTC ZPTC లతో ఉపయోగం లేదు, ఇలాంటి మాటలు మాట్లాడాలి. నిజంగానే మాటలు, రాజకీయాలు వీళ్ళని చూసి నేర్చుకోలేము. ఊసర వీళ్ళు కూడా భయపడిపోతున్నాము. ఏంద్రా మనమే అనుకుంటే మనకి మించి మనుషులు ఎలా ఉండారు అనేసి ఊసర వీళ్ళు కూడా భయపడిపోతున్నాము, ఆశ్చర్యపోతున్నాము.